ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి చెప్పుకొస్తే ఫోన్ ట్యాపింగ్లో మొన్నేదో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, నీకు సంబంధం లేకుండానే ఫోన్ ట్యాపింగ్ అయిందా? నువ్వు చెప్పకుండానే ఇతరుల ఫోన్లు వాళ్ళు ట్యాప్ చేశారా? పాపం ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ ఆఫీసర్లందరినీ కూడా గంప గుత్తగా బలి చేసి అయిపోయారు. ఈయన చెప్తే వాళ్ళందరూ విన్నారు, కానీ వాళ్ళ ప్రొటెక్షన్ మాత్రమే ఈయన పోవడం లేదు. ఈ రకంగా నమ్మించి పని చేయించుకొని మోసం చేసే వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన నిజ స్వరూపం చాలామందికి తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఇగో ఇందాక విన్నారు కదా, kadiyam srihari గారు మాట్లాడింది, మా అధినాయకుడు కేసీఆర్ గారి మీద విమర్శలు చేసింది, ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతుంది, మీకు తెలియకుండా ఫోన్ ట్యాపింగ్ అవుతుందా అన్నది. సార్, కేసీఆర్ గారు మా అధినాయకత్వం గురించి మీరు మాట్లాడుతున్నారు కడియం గారు, ఫస్ట్ మనం ఏంది అన్నది కూడా చూసుకోవాలి కదా. సరే, మీకు ప్రతి ఒక్క దానికి మీకు సమాధానం చెప్తా. అసలు ఫోన్ ట్యాపింగ్లు, కాల్ డేటా తెప్పించుకున్నాడు, ఇవన్నీ చెప్పి మీరు మాట్లాడలేదా? మీరు మాట్లాడినట్టు రుజువు చూపెడతా అని చెప్పి నేను చాలా రోజుల నుంచి మీరు నన్ను అడుగుతున్నా. డిబేట్కి రండి, డయాస్ ఎక్కడో ఒక డిబేట్కి రండి, ఆ ప్లాట్ఫామ్ మీద మీరు నేను మాట్లాడుకుందాం. ఎవరు ఏందన్నది మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నేను చెప్తాను. దయచేసి నేను ఒక వీడియో పెడుతున్నా, నేను ఒక ఆడియో రిలీజ్ చేస్తున్నా. ఒక విలేకరు మాట్లాడిన ఆడియో నాకు ఒక విలేకరు ఫోన్ చేసి, మన సార్ గారు ఆడియో అదే మన ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి, కాల్ డేటా తెప్పించుకున్నాడు గురించి, ఎవరెవరి మీద నిఘా పెట్టిండ్రు అన్నది, రాజయ్య గారిని ఎలా బదనాం చేయడానికి ఏమేం కార్యక్రమాలు చేసిండ్రు అన్నది మీరు ఈ వీడియో ఆడియో అంతా వినండి. విన్న తర్వాత ఫోన్ ట్యాపింగ్కి kadiyam srihari గారు చేసిండ్రా, ఫోన్ ట్యాపింగ్లు చేసిండ్రా, కాల్ డేటాలు తెప్పించుకున్నారా, ఎంత ఖర్చైనా పర్లే నాకు ఇది కావాలి, ఎంత ఖర్చైనా పర్లే నాకు ఈ పని కావాలి అని చెప్పి kadiyam srihari గారు అడిగినట్టు ఒక విలేకరి, అంటే ఒక ప్రముఖ టీవీ ఛానల్ విలేకరి నాతో మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇంకా ఇవి రోజు అంటే ఇది ఒకటే రోజు కాదండి, ఈరోజు ఫోన్ ట్యాపింగ్ గురించి అన్నాడు కాబట్టి ఫోన్ ట్యాపింగ్ ఆడియో మాత్రమే ఏం జరిగింది అన్నది మీకు మీ ముందు పెడుతున్నాం. ఒక విలేకరి నాతోటే నియోజకవర్గ కోఆర్డినేటర్ అయిన మనోజ్ రెడ్డి, నేను మా ఇటు అటు సైడ్ ఏమో ఒక విలేకరి మాట్లాడిండు. ఆ సంభాషణ మీరు వినండి. విని kadiyam srihari గారికి వారు ఎలాంటి వారు, కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి వారా, లేకుంటే స్థాయిలు రాజకీయాలలో నేను ఏమనుకుంటే స్థాయి కేసీఆర్ గారిని వారు విమర్శించచ్చు, వారిని మేము కూడా విమర్శించవద్దు. ఎవరిని? kadiyam srihari గారిని. ఇక్కడ స్థాయిలు గీర్లు ఏమి ఉండవు, ఎందుకంటే రాజకీయంలో వచ్చిన తర్వాత ఒక స్థాయి, ఈ స్థాయి, ఆ స్థాయి అనేది ఉంటే ఏం స్థాయి అండి? గివ్వా. గిట్లాంటి పనులు చేసేటోళ్ళు స్థాయిల గురించి మాట్లాడే అర్హత ఉండదు. దీనికి సమాధానం చెప్పాలి అసలు. అరే ఇట్లా ఒక విలేకరి, ఒక రిప్యూటెడ్ టీవీ ఛానల్ విలేకరి నాతో ఫోన్ చేసి వారి గురించి ఏం చెప్పారో వినండి.
srihari గారే మొత్తం మాట్లాడిండు. రికార్డ్ చేయటకేమో ఇక్కడ రూమ్ లో కూడా కుర్రోడి దగ్గర కంప్యూటర్ లేదు.
ఓకే.
ఇదిగోండి sir, eight seven nine zero three six three. ఇది ఒడుగుల ఆవిడ పేరుతో ఉంది sir. Four one sir, Madlapalli Sunitha. Eight nine Nimmakuru Nimmaka plus మీ నెంబరు. ఈ నెంబర్లో పెట్టి ఇప్పుడు మీ నెంబర్ అంటే నాకు తెలిసిన నెంబర్ కాబట్టి అడ్రస్ చేయించలేదు నేను.
ఒయ్యా, నా నెంబర్ కూడా పెట్టిండా?
సార్? నేను అబద్ధం ఆడాల్సిన పని లేదు సార్ నాకు. ఈ నాలుగు నెంబర్లో డేటా గత జనవరి నుంచి ఇప్పుడు వరకు నేను అక్కడికి అందం అనిపించింది సార్. అధికారం మీది, అధికారులు అధికారులు మీ చేతుల్లో ఉంటారు. మీరు మామూలుగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రతినిధిగా చేశారు, అధికారులు మీ చేతిలో ఉంటారు. వాళ్ళకి మీరు నన్నే ఎందుకు అడుగుతున్నారు అని అందం అనిపించింది. నోట్ మీద కూర్చుంది కానీ ఆగిపోయింది. ఈ నాలుగు నెంబర్ల డేటా ఆరు నెలలకు కావాలి నాకు అని స్పష్టంగా అడిగినారు సార్. ఎంత ఖర్చు అయినా పర్లేదు అని చెప్పేసి సార్. నేను ఇవన్నీ మీకు మీరేమో అంటే ఏదన్నా అంటే మీరే అంటున్నారు కదా సార్, ఇది ఫోన్ లో మాట్లాడేది కాదు అని చెప్పేసి అంటున్నారు కదా. మరి నేను ఫోన్ లో మాట్లాడలేను సార్, ఏమనుకోవద్దు. మీరు వస్తానంటే మీరు ఉంటారు, లేదంటే మీరు వరంగల్ వచ్చేసి సార్, వరంగల్ కూర్చుందాం అన్నాడు. నేను వరంగల్లో అయితే రాను సార్, దయచేసి ఏమనుకోవద్దు. లేకపోతే ఇప్పుడు నాకు ఆధారం మీలాగా నాకు ఆస్తులు లేవు, లేకపోతే మీలాగా ఇది లేదు. ఇప్పుడు నన్ను ఎవరైనా చూసారనుకోండి, లేకపోతే ఎవరు పలానా అతను ఎందుకు కలిసి ఎవరు అతను ఎప్పుడు కనపడ కొత్త మొహం అని అంటారు. రెగ్యులర్ గా కనిపించే మొహం అయితే ఎవరు ఏమనుకోరు. ఇప్పుడు కొత్త మొహం కనిపిస్తే ఎవరు ఎందుకు ఏంటి ఎందుకు వేస్తాడు అంటారు. ఇప్పుడు ఆల్రెడీ వివాదంలో ఉంది మీ ఇద్దరి మధ్యన, ఇదేదైనా జరిగితే మళ్ళీ నా మీదకి వస్తా సార్ అని అన్నా. సరే అట్లయితే బ్రదర్ ఇప్పుడు రెస్ట్ తీసుకోండి, మా దగ్గరికి రమ్మంటే మీరు రానంటున్నారంటే నేను చెప్పా, నేను అసలు ఎవరికి వెళ్ళనండి, ఎక్కడికి వెళ్ళను నేను, మీరు కావాలంటే అది ఎంక్వైరీ చేసుకోండి అని అంటే సరే బ్రదర్ అట్లయితే రేపు ఉదయం వరకు కావాలండి, నేను రేపు మార్నింగ్ ఫోర్ థర్టీకి బయలుదేరి నేను సిక్స్ థర్టీకి హైదరాబాద్ సిటీకి వచ్చేస్తాను, నేను కలుస్తాను అని ఒకటే అని ఇంకొక మాట అన్నాడు. యాక్చువల్ గా నాకైతే ఇచ్చేద్దును, ఈ విషయంలో ఇంకొక పర్సన్ ఉన్నారు, ఆయన కూడా కలుస్తారు, మనం ముగ్గురు కూర్చొని టీ తాగుదాం అని అన్నాం. అది సార్.
ఇంకో ఇంకో పర్సన్ అంటే ఎవరు?
ఎవరని చెప్పట్లే.
ఓకే ఓకే
ఇంకో పర్సన్ ఉన్నారు.
Okay okay okay.
మీరు ఏమనుకోద్దు బ్రదర్,
డైరెక్ట్ kadiyam srihari గారే ఫోన్ చేసిండ్రా?
ఆయనే చేశారు.
Okay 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 okay.
అది ఈయన కూడా ఈయన కూడా రాంబాబు గారు కూడా ఆ సార్ మాటిస్తే మాట్లాడండి, అయితే కొంచెం ఏదో ఇదైంది కార్యకర్తలు చనిపోవటం డౌట్.
బాయ్ ఇంత
నేను అన్న మాట చెబితే మరి నేను రెస్ట్ తీసుకోవద్దు, నేను నల్లా నాకు ఎయిర్పోర్ట్ లో తిరిగి ఒళ్ళోను అయింది సార్.
ఉమ్,
నేను నా మాట నేనే చెప్తే రాత్రి చెప్పినా లేదా పొద్దున్నే నేను బయలుదేరమ అప్పుడు చెప్పినా నేను వెనక్కి వెళ్ళిపోయాను కదా, మరి నన్ను ఇలా గుర్తుపెడితే ఎందుకు సార్, అక్కడెక్కడే ఎందుకు సార్, మన రూమ్ లో ఉన్నాయి కదా, మన రూమ్ లో ఉండొచ్చు కదా మీరు అన్న.
ఉమ్, ఉమ్,
నేను అట్లా ఉన్నాను సార్, దయచేసి అనుకోవచ్చు.
ఉమ్,
మీరు నేనేదో మానవతా దృక్పథంతో దాము గారు చెప్పారని మీరు అన్నట్టుగా కాల్ చేశారని చెప్పి నేనేదో చేశాను అని అంటే, సరే నేను సార్తో మాట్లాడి మరి మీకు చేస్తాను సార్ అన్నాడు.
ఉమ్,
ఇంకా చేయలే.
ఉమ్.
అది సార్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు రాంబాబు గారు కంప్లీట్గా నమ్మిండ్రు.
ఎస్ సార్, పూర్తిగా నమ్మిండు,
ఓకే ఓకే ఓకే.
పూర్తిగా నమ్మిండు అది.
ఉమ్. Okay okay okay.
ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్
ఉమ్,
అది కూడా చెప్తున్నాను సార్.
ఉమ్,
ఆ, Gujjari Raju market yard chairman, Kanapur market yard chairman అట, వాళ్ళ మిస్సెస్ ఎక్కడ ఎంపీపీ అట, అవునా?
ఉమ్, ఉమ్. ఆ, మాజీ ఎంపీపీ.
మాజీ ప్రజెంట్ అన్నాడు, నేను ఎక్కడైనా వినలేదు.
ఉమ్,
ఆ అతను ఎన్ని అక్రమాలు చేసినా మీడియా సహకరిస్తుంది అతనికి, అదొకటి బయట లాగలుగుతారా అన్నాడు.
ఉమ్, ఉమ్,
మీరు వివరాలు ఇస్తే లాగలుగుతాను, మీరు వివరాలు ఇవ్వండి సార్ అంటే సార్కి చెప్తాను, అది కూడా మీతో మాట్లాడమని
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీకు చేస్తాను సార్ నేను అని చెప్పేసి అన్నాడు సార్.
ఓకే, ఎన్నింటికి చేసిండ్రు kadiyam srihari గారు?
ఆ, ఆరు గంటల నాలుగు నిమిషాలు సార్.
ఆరు గంటలు.
ఇప్పుడే.
ఓకే ఓకే. ఇప్పుడు ఇప్పుడే చేసిండ్రా?
అదే సార్, ఇప్పుడే సార్.
ఇప్పుడు హైదరాబాద్ రాలేదంటనా?
ఇక్కడ అలా రాలేదు సార్, హన్మకొండలోనే ఉన్నారు సార్.
ఉమ్.
అదే సార్. ఇప్పుడు మీరు ఇంటికి వచ్చేసండి, ఇంటికాడ కూర్చుందామని, ఇంటికాడ ఎవరుండరు, పైన కూర్చోవచ్చు అని అంటున్నారు.
మరి ఒక పని చేయరాదుండి, రా వచ్చేసారు రాదుండి.
అదే సార్. వద్దు వద్దు సార్,
ఆ?
kadiyam srihari అంత తేలిక నమ్మొద్దు అన్నారు సార్.
అంతేనా?
సార్, మా వాళ్ళు అయితే నమ్మొద్దు, రేపొద్దున ఆడు ఏదన్నా ఇదే ఒకవేళ నేను చెప్పా మా సార్కి చెప్పేసి కావాలంటే మా సార్ ఇప్పుడు మాట్లాడతానే నేను మా మీ కాన్ఫరెన్స్ పెట్టమని మాట్లాడతాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం నువ్వు రాజ్యం సేవ చేయటం చూస్తాం.
ఉమ్,
ఒకవేళ వాళ్ళకి ఏదన్నా డౌట్ వచ్చి, అసలు అంత డౌట్ రాదు, నువ్వు మాట్లాడే విధానం బట్టి వచ్చి నిన్నేదన్నా బంధిస్తే ఏంటి పరిస్థితి అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఏం నీ పరిస్థితి ఏంటి అని అడిగారు సార్ మా సార్.
ఉమ్. మీకు ఇప్పుడు ఒకవేళ మీకు ఎస్కాట్ ఇవ్వమంటే మేము ఎస్కాట్ ఇచ్చుకుంటూ గమనించుకుంటూ ఉంటాం.
అందుకని వెళ్ళొద్దు అన్నారు. అదే సార్, అసలు ఏం చెప్తారు చూద్దాం సార్. మీరు ఎస్కాట్ నా ఎన్నప్పుడు నేను రెవెన్యూ మినిస్టర్ ముద్రబోయిన రఘు ఎన్ రఘువీరారెడ్డినే చెండాడు ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్,
ఈడమ్మకు జనకుడు ఈడేం చేస్తాడు కానీ కానీ అసలు నేను ఎందుకు వీళ్ళకి నా మీద ఎంత కాన్ఫిడెన్స్, నన్ను కలవాలనుకుంటే కారణం అనేది అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్. అదే నాకు నాకు అదే అర్థం కావట్లేదు.
ఇప్పుడు నాకంటే తలపండి మీడియా వాళ్ళు ఉండాలి, నాకంటే మేధావులు ఉండాలి, నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి
ఉమ్,
మీకు పెట్టినాను కదా, మీరు ఆరు నిమిషాలు, నాలుగు నిమిషాలు, రెండు నిమిషాలు, నిమిషంన్నర అసలు మాట్లాడే విధానం అంతకు ముందు మీడియాలో మాట్లాడిన విధానానికి దీనికి ఏమన్నా తేడా గమనించారా మీరు?
ఉమ్, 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 ఉమ్.
అసలు
గమనించలే గమనించలే.
దీంట్లో మనిషి భయపడుతూ మాట్లాడింది నాతో మాట్లాడినప్పుడు.
ఆ, అవును.
ఓకేనా సార్?
ఓకే ఓకే.
మీరు ఏమండి, మీరు కావాలంటే ఒకసారి ఆ వాయిస్
ఇప్పుడు విషయంలో ఏమంటున్నారు వీళ్ళిద్దరు, వాళ్ళు శ్రీహరి గారైనా రాంబాబు గారైనా ఏమంటున్నారు?
ఏమంటున్నారు సార్? పర్సన్ న్యాయం ఆవిడకి రమ్మన్నాడు, రమ్మన్నప్పుడు వాయిస్ ఎందుకు బయట పెడతలేదు అని అడిగాను సార్.
ఉమ్,
నేను అడిగినా
ఉమ్,
ఎందుకు అని అడిగితే వాయిస్ లో భయం. ఇప్పుడు నాకు ఇమ్మనండి, మీరు నా ట్రాక్ రికార్డ్ చూస్తారుగా, మరి నా ట్రాక్ రికార్డ్ చూసినప్పుడు మరి నా ట్రాక్ రికార్డ్ లో ఉందిగా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు సాటిస్ఫై కాలేదంట. నా అమ్మాయి వచ్చి చెప్పుడు కూడా సాటిస్ఫై కాలేదా వీళ్ళిద్దరు?
ఎవరు
అంటే ఇంకా ఇంత బ- బాంబు వేలలేదన్న ఫీలింగ్లు ఉన్నారా?
ఆ అమ్మాయి చేస్తున్న దాని మీద నేను సాటిస్ఫై కాల,
ఆ,
అది మాత్రం చెప్పాడు. రమ్య అని ఇది అయ్యింది కానీ మాకు మీడియా పరంగా సంతృప్తికరంగా లేదు, మీరైతే
ఉమ్, ఉమ్,
చేయగలరు కాబట్టి మీరు కావాలి, మీ సహకారం కావాలి అన్నాడు సార్.
ఉమ్, ఉమ్.
ఒకటే మాట అన్నాడు. అది సార్
ఇప్పుడు ఈ నెంబర్లు ఇప్పుడు ఆ, ఉడుగుల భాగ్య వీళ్ళ ఈ స- సునీత ఈ నెంబర్లు చెప్పింది కూడా డైరెక్ట్ అంతేనా?
శ్రీహరి సార్, నేను అబద్ధం చెబుతాను మీకు,
ఆ. ఏ చెప్పరు చెప్పరు నాకు హండ్రెడ్ పర్సెంట్ కానీ.
మరి ఇంకేంటి సార్?
అదే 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 అదే
మరి ఇంకేం చెప్పండి మీకు?
అదే అదే కరెక్ట్.
ఉడుగులు భాగ్యాది అయితే వన్ ఇయర్ అడిగాడు ఆయన.
ఉమ్,
నాకు ఇంకొక డౌట్ ఏంటంటే చెప్పమంటారు సార్ మీకు?
ఉమ్,
ఇప్పుడు ఆయన అధికార పార్టీ, గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో ఉంది,
ఉమ్, ఉమ్,
ఏటీ ఇప్పుడు ఎస్ఐ లెవెల్లో రాదు కానీ ఏ సీఏనో పిలిచి ఈ నెంబర్లో మాకు కాల్ లిస్ట్ కావాలంటే ఇవ్వరా?
ఇస్తారు కదా.
మరి నన్ను ఎందుకు అడుగుతున్నారు?
బయట పడొద్దని అడుగుతున్నట్టున్నారు. బయట పడొద్దని అడుగుతున్నట్టున్నారు.
బయట పడొద్దని అడుగుతున్నారా? లేదు వీళ్ళ గవర్నమెంట్ లో అంత ప్రాధాన్యం లేదని అనుకోవాలి.
గవర్నమెంట్లో అంత ప్రాధాన్యం లేదనుకోవాలి.
అంత ప్రాధాన్యం ఉన్న వాళ్ళైతే వాళ్ళే ట్రై చేసుకుంటారుగా.
అంతే కదా.
ఆఫ్టర్ ఆల్ అర్థమైందా సార్ నేను అనమాట?
ఇప్పుడు వాళ్ళ లెవెల్లో ఇది చాలా చిన్న విషయం సార్. వాళ్ళ లెవెల్లో అసలు ఇది చాలా చిన్న విషయం. మరి వాళ్ళకు ఎందుకు రావట్లేదో నాకు అర్థమై నాకు అర్థం కావట్లేదు. ఉమ్,
అది
ఉమ్,
ఆఖరికి ఇద్దరు ఫోన్ చేసి బ్రదర్ మీకు ఏమన్నా అమౌంట్ కావాలన్నా చెప్పండి అన్నారు.
ఉమ్, ఉమ్,
నాకేం వద్దు సార్ అన్న.
ఉమ్,
నాకేం వద్దు సార్, నాకు పర్లేదు బ్రదర్ చెప్పండి మీకు ఎంత కావాలో చెప్పండి, పోనీ మనం పంపిస్తాం.
ఉమ్,
నాకేం వద్దు సార్, మీరు వచ్చేస్తే నేను మాట్లాడి వెళ్తాను సార్.
ఉమ్,
నిన్న అలా ఎయిర్పోర్ట్ లో తిరిగి తిరిగి మీ ఫోటో పెట్టే చూసారు మీరు,
ఉమ్, ఉమ్,
ఒళ్ళు ఓనం అయిపోయింది సార్ నాకు.
ఉమ్,
అసలు భట్టి విక్రమార్క అయితే బ్రదర్ అని చెప్పేసి ఎంత ఆప్యాయంగా కౌగిలించుకున్నారు తెలుసా.
ఉమ్. అదే అదే సార్, ఒక్కటి మీరు అవస- వీలైతే కాదు, మనం జల్దీ కలిసి వెళ్ళిపోతే అయిపోతుంది కదా, మన పని మనం చేసుకుంటే అయిపోతుంది కదా.
సార్ సార్ మురుపు ఇక్కడికి వచ్చి అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి కదా సార్ మనం
అదే అదే వీళ్ళ ఉద్దేశం ఏందన్నా తెలుసుకోవాలి.
ముందు. అసలు నేను ఒకటి చెబుతున్నా సార్, ఆ అమ్మాయి మనం దాటి వెళ్ళదు.
ఉమ్, ఓకే.
ఓకే. ఇంకొకటి ఏంటంటే తేనె తుట్టు కలిపితే ఈగలు బయటకు వస్తాయి అన్నట్టుగా ఇంకొక బాధితురాలు కూడా బయటకు రాబోతుంది.
ఉమ్. ఓ ఇంకా సూపర్, టూ గుడ్ ఇక.
మీరు అప్పుడే సార్తాను కాకుండా నేను ఆవిడతో మాట్లాడుతున్నాను, నేను అది కన్ఫర్మ్ అయిన తర్వాత చెప్తాను మీకు.
Okay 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 okay.
Okay sir. ఎందుకంటే మనకు బలం అనేది పెరుగుతుంది మనకి
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సార్ని మనం సేవ్ చేయాల్సిన బాధ్యతలో ఉన్నాం.
సార్. లేకపోతే నేను ఒక విషయం చెప్తున్నాను సార్, అసలు నా ఉద్దేశం ఏంటంటే అసలు ఈ వీళ్ళు నాకు ఒకటే చెబుతున్నా, మీరు ఏదన్నా అనుకోండి, ఫ్రాంక్.
ఆ, సరే. ఉమ్, ఉమ్, ఉమ్. kadiyam srihari గారు, మీకు ఇవన్నీ మీకు ఎందుకండి? మా కాల్ డేటా ఎందుకు? మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నామో ట్రాకింగ్ ఎందుకు? ఎందుకండి మీకు ఇవన్నీ? నాది ఎందుకు? పోనీ గుజ్జర్ రాజన్నది ఎందుకు? మన భాగ్య గారి ఉడుగుల భాగ్య గారిది ఎందుకు? సునీత గారిది ఎందుకు? అంటే మండల్లో ఎవరెవరు రాజయ్య గారికి దగ్గర, అంటే కాన్స్టిట్యున్సీలో ఏ మండల్లో రాజయ్య గారికి ఎవరెవరి దగ్గరున్నో వాళ్ళందరి మీద నిఘా పెట్టాలి, వాళ్ళ కాల్ డేటాలు కావాలి, సంవత్సరం కాల్ డేటాలు వీళ్ళే కొందరి కావాలి, ఆరు నెలల కాల్ డేటాలు కొందరి కావాలి. ఇవన్నీ డేటాలు తీసుకొని ఏం చేస్తారు సార్ మీరు? మీరు ఇక మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద నుంచి ఫోన్ ట్యాపింగ్లు మన్ను మశానం అని మాట్లాడతారా? మీకు అంత సీన్ ఉన్నదా ఇవన్నీ మాట్లాడడానికి?
దీనికి సమాధానం చెప్పండి సార్. మీ మీద ఒక విలేకరి మనల్ని మాకు చెప్తే సరే నువ్వు సొంత పార్టీలు ఉన్నావు కదా, సొంత పార్టీలు ఉన్నావు కదా అని చెప్పి ఇన్ని రోజులు దాచుకున్నాం. ఏం చేయాలని ఏం చేయాలనో తెలియక ఆ మనోవేదనను భరించలేకపోయినాం. మీ గురించి అన్నీ తెలిసినా కూడా దీంట్లో ఏంది, మీరు కోర్టు కోర్టు ఖర్చు పెడుతున్నారు మీడియా ఛానళ్లకు. పాపం రాజయ్య గారేమో రూపాయి ఖర్చు పెట్టాడా, ఖర్చు పెట్టాడు కాబట్టి ఇవాళ ఎన్ని వరస్ట్ పనులు చేసినా ఎంతమంది లేరు, ఎంతమంది లేరండి. డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటాను. ఈయన డబ్బులు ఇయ్యడు కాబట్టి బదనామ అవుతాడు. సరే హే అంతా మనోళ్ళే కదా పోనీతి పోనీ. మీరేమో కుట్రలు కుతంత్రాలు కక్ష సాధింపు చర్య చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు మీరు భయపడతారు. మా రాజయ్య గారికి ఏమో ఎవరు భయపడరే. ఏ పోనీతి నిన్న తిట్టినా మొన్న ఏ పోనీతి వాడు వాడు మనోడే వీడు మనోడే అనుకునేసరికి ఏమైతే రాజన్నని ఎంత తిట్టినా ఏం కాదు, మన మనోడే కదా ఏమన్నాడు కదా అని పోతారు. అది రాజన్నకు పాపం అది శాపంగా మారిపోయింది. మిమ్మల్ని ఒక మాట అంటేనైతే మీరు కక్ష సాధింపు కుట్రలు పోలీస్ స్టేషన్లు వేసి కొట్టించే చరిత్ర, ఎన్కౌంటర్లు చేసే చరిత్ర మీకు ఉన్నది కాబట్టి మీరంటే జనం భయపడుతున్నారండి. అందరూ భయపడరు, మాలాంటి వాళ్ళు చావుకైనా సిద్ధపడి ఉన్నారు. ఏం భయ భయం ఏం లేదు. మా కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపడానికి కోసం మేము ఎలాంటి త్యాగానికైనా రెడీగా ఉన్నాం శ్రీహరి గారు. కానీ మీరు మా కాల్ డేటా తీసుకోవడానికి ఎందుకు తీసుకుంటుండ్రు మా కాల్ డేటా అన్నదానికి సమాధానం చెప్పండి. మా కాల్ డేటా ఏంది, మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, మీకు లొకేషన్స్ కావాలి, ఎందుకు ఎందుకు మీరు సదరు టీవీ ఛానళ్ళ ద్వారా కనుక్కోవాలి, ఇవన్నీ కనిపెట్టమని చెప్పి చెప్పినట్టు ఇక ఆడియోస్ వస్తున్నాయి కదా, ఇవన్నీ ఏంది? రైట్.